కరెక్ట్ గా దొరికావు. ఇప్పుడు నీకు చిట్టప్పుడు అయిపోద్ది. హాయ్.
మీరు కూర్చోండి.
గెస్ట్
మిమ్మల్ని మా శ్రోతలకు పరిచయం చేసుకోండి.
నా పేరు సీను, అందరూ Dubai Seenu అంటారు. నేను అమ్మాయి లవ్ చేస్తాను.
సారీ సారీ, వచ్చి రాగానే అలా మ్యాటర్లోకి వెళ్ళిపోతే మా లిసనర్స్ డిసప్పాయింట్ అవుతారు. సీను గారు, welcome to you. మా లిసనర్స్ కోసం మీ టైం కేటాయించి మా స్టూడియోస్కి వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
నాకు కూడా అని చెప్పాలని ఉంది, కానీ నాకు అబద్ధాలు ఆడటం తెలియదు.
అంటే మీరు ఆనందంగా లేరా?
లేను, దాని కారణం మీరే.
నేనా?
అంటే నా ఉద్దేశం, మీలాంటి ఒక అమ్మాయి, నేను బాగా ఇష్టపడుతున్న అమ్మాయి, నానా తంటాలు పడి అడ్రస్ కనుక్కొని దగ్గరికి వెళ్తే నాతో మాట్లాడట్లేదు. పైగా నేను ఎవరో తెలియనట్టు ఉడత మొహం పెడుతుంది.
ఏంటండి ఆ మాటలు?
నేను ఎవరినో అంటే మీకు ఎందుకంత కోపం?
అంటే ఇది రేడియో ప్రోగ్రామ్, అలాంటి వర్డ్స్ యూజ్ చేయకూడదు.
చేస్తానండి, ఈ గుండెలో బాధ అలాంటిది. నేను ఎవరో నిజం మీకు తెలియదు, నేను ఎప్పుడు చూడలేదు. నా మీద ఒట్టేసి చెప్పండి, చెప్పండి.
ఓ, ఆ అమ్మాయి ఎదురు పడితే ఇలా అడుగుదాం అనుకుంటున్నారా?
ఇంకా చాలా అడగాలి.
ఎదురుగా ఈ వాయిస్ ఇక్కడ విన్నట్టుంది.
ఎక్కడో ఏంటి, స్టేషన్ కి వచ్చి అడ్రస్ తీసుకెళ్ళాడు కదా, ఆడిదే.
వాడైపోయాడు. బండి వెనక్కి తిప్పు, తిప్పు, నడి మర్చిపోని.
నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
మీ మాటలు వింటుంటే నా మనసు చలించిపోతుందండి. ఇంతకీ అమ్మాయిని ఫస్ట్ టైం ఎక్కడ చూసారు?
లోకల్ ట్రైన్ లో.
సీను గారు, మీరు ప్రేమించిన అమ్మాయి ఎవరో తెలుసుకోవచ్చా?
అమ్మాయి మీ అందరికీ తెలుసు. తనకు మీలాంటి అభిమానులు ఎంతో మంది ఉన్నారు. అమ్మాయి మరెవరో కాదు.
ఎవరు అమ్మాయి? చెప్పండి సీను గారు, చెప్పండి ప్లీజ్.
సారీ, ఇప్పుడే చెప్పను. నెక్స్ట్ టైం ఇదే ప్రోగ్రామ్ లో జంటగా మిమ్మల్ని అలరిస్తాం.
Thank you, thank you Seenu గారు for joining me on my show. That's the end of our show.
ఇది చాలా హాట్.
మా ఓడు రావడానికి ఎంత పడుతుంది?
ఉండవయ్యా, అవ్వాలి కదా.
చి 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 చి. సార్ ఎవరు కావాలి సార్? అయ్య బాబోయ్, పోలీస్ రైడింగ్. బావా నువ్వు రెడ్ హ్యాండ్ దొరికావు, నాకేం తెలియదు బాబోయ్.
అరే నీ పిచ్చోడా. నమస్తే బాబుజీ గారు, ఏంటి మధు కావాలా? కొంచెం వెయిట్ చేయండి.
వీళ్ళకి లింక్స్ ఉన్నాయన్నమాట. అంటే బావగారిని బయటకు లేచి వెళ్ళిపోతాడేమో.
వాడిని మధు రూమ్ లోకి పంపించింది ఎవరు?
నేనే.
కుర్చీడేంటి?
బయటికి లాక్కురా.
సారీ సార్, నేను ఆ పని చేయలేను, కంపెనీకి చెడ్డ పేరు వస్తుంది.
ఏంటో చెడ్డ పేరు వచ్చింది? నేనే చేస్తాను.
బాబుజీ గారు, ఇది చాలా రూటు.
ఏంటి మధు? బాబుజీ గారు మీరేంటి ఎలా వచ్చారు?
అసలు లోపలికి ఎందుకు వెళ్ళావురా?
బయటికి రావడానికి.
ఇద్దరు ఇక్కడే ఉన్నారుగా, ఇప్పుడే తేల్చేస్తాను. నాతో ఏమన్నా అమ్మాయిని ప్రేమిస్తున్నావా? మధు, ఇతన్ని ప్రేమిస్తున్నావా?
చిచి, లేదు మావయ్య, ఇతను ఎవరో నాకు తెలీదు.
ఇప్పుడు ఏమంటావురా?
ఏదో ఒకటి అంటాను. అసలు అడగటానికి మీరు ఎవరండి?
నేను పోలీస్ ఆఫీసర్ని, పైగా మధుకి మావయ్యని.
అయితే ఏంటి?
ఎందుకు అబద్ధాలు చెప్పి అమ్మాయి వెంట పడుతున్నావు?
నేను అబద్ధాలు చెప్పానా? ఒకసారి వెనక్కి వెళ్ళండి, నేనేం చెప్పాను?
ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నానన్నా.
ఇప్పటికీ అదే చెప్తున్నాను. నేను అమ్మాయిని ప్రేమిస్తాను, ఆ అమ్మాయిని నేను ప్రేమిస్తాను చెప్పలేదుగా.
తిక్క తిక్కగా వాగితే చంపేస్తాను.
చంపు చంపు. చంపడానికైనా చావడానికైనా దిల్లు ఉండాలి బాబ్జీ. మధు కోసం నేను చేస్తాను, మధు కోసం నన్ను చంపగలవా? మధు కోసం నిన్ను చంపుతాను, మధు కోసం నువ్వు చస్తావా? ఇంకెప్పుడు గంతీకు. ఈసారి తీసేది నువ్వైతే కాల్చేది నేను. అప్పడం అప్పడం అయిపోద్ది. మధు గారు, విషయం నాకు అర్థమైంది. ఇతనికి భయపడి మీ నిజాన్ని దాస్తున్నారు, కానీ నిజం ఎక్కువ రోజులు దాగదు. వస్తా, మళ్ళీ వస్తా, మళ్ళీ మళ్ళీ వస్తా. మీరు నిజం చెప్పేదాకా వస్తా.
ఏంటో నిజం?
అబద్ధం.
ఏంటి అబద్ధం?
వాడు చెప్తున్న నిజం అబద్ధం మాయా.
నాకు చాలా కన్ఫ్యూజన్ గా ఉంది.
నేను ఇంకా ఎక్కువ కన్ఫ్యూజ్ అయ్యాను. ఇతను అనుకుని అతను లోపల పంపించారు. అసలు గెస్ట్ ఇతనంట. అతనెవరు?
ఆడెవడో నాకు తెలిసిపోయిందో.
ఎవడ్రా?
ఆ పంతులు గారు చెప్పింది సరిగాడు.
దుబాయ్ అన్నావు, డాన్ కూతురు అన్నావు. అమ్మాయి ఏమో ఇది చాలా హాట్ గురు అని చెప్పి మంత్లీ శాలరీ కోసం రేడియో జాకీ కింద పని చేస్తుంది అక్కడ. లవ్ అన్నావు, అమ్మాయి నువ్వెవరో తెలుదంటుంది. మధ్యలో పోలీసులు వస్తున్నారు. లింకులు లేకుండా నాకేంటే ఈ కన్ఫ్యూజన్?
నీకు విషయం చెప్తాను, కూల్ గా విను.
ఏంటది?
నేను దుబాయ్ వెళ్ళలేదు.
నువ్వు దుబాయ్ వెళ్ళలేదా? మరి కళ్ళాడు 100 రూపాయలా?
రోడ్ మీద 100 రూపాయలు పెట్టుకున్నాను.
ఒరిజినల్ కూడా చక్కెర దిగిన వాడేస్తున్నాను నేను.
ఒరే త్రిమూర్తులు, నేను కూల్ గా వినమన్నానా?
ఇంత మంటకి పోయి నువ్వు చెప్పి కూల్గా అనమంటావేంట్రా? నాకు ఎందుకంత అబద్ధం చెప్పావు?
ఆ రోజు నీకేం చెప్పాను?
అదో పెద్ద కథ అని చెప్పావు.
చెప్పింది కదే.
కథ చెప్పేసావా? చిచ్చి, నేనే నిజం అనుకున్నానా? అసలు దుబాయ్ వెళ్ళకుండా ఏం చేసావు? ఎక్కడి నుంచి వచ్చావు?
ముంబై.
ముంబయా? అమ్మాయికి నీకు సంబంధం ఏంటి? నిజం చెప్పావా? అసలు ముంబైలో ఏం చేసేవాడివి?
సూరిబాబు సామాన్లు చూసుకో, ఏదో వదిలేసామేమో. 1 2 3 4 5 6 7. రామకృష్ణ గారి, రామకృష్ణ గారు, రామకృష్ణ గారు,
ఏంటిది? రైల్వే ప్లాట్ఫామ్ మీద సమోసాలు అమ్ముకునే వాళ్ళగా రామకృష్ణ గారు, రామకృష్ణ గారు ఏంటిది?
మీరు కూడా మాతో పాటు దిగిపోతే ఎందుకు వస్తాం చెప్పండి సార్.
అయితే కలిసి కామన్ గా ప్రయాణం చేశాం కదా అని ఈక్వల్ గా ఫీల్ అవద్దు. మీ లెవెల్ ఏంటి, నా లెవెల్ ఏంటి? భగవాన్ అచ్చా కరేతో సాధు బిచ్చా కరేగా.
కోపడకండి రామకృష్ణ గారు, మాలో హిందీ తెలిసింది మీ ఒక్కరికే కదా.
దారి చూపించాల్సింది మీరే కదండి.
మీరే సీరియస్ అయితే ముంబైలో మాకు దిక్కేవారు సార్.
అవును, అందుకే చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్పను, ఇది మండపేట కాదు, ముంబై.
తెలుసండి, ఇందాక బోర్డు మీద చదివాను. రామకృష్ణ గారు, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి?
రాజ్ ట్రావెల్స్.
అది మీకు తెలుసా అండి?
నాకు తెలియదు, మీకు తెలుసు, వెళ్ళండి.
అది కాదండి, రిసీవ్ చేసుకోవడానికి ఎవరు వస్తాన్నారు కదా.
వస్తాడయ్యా, ఎవడో కాదు, my friend Bommakanti Nagalingam.
అంత పెద్ద పేరు మాకెందుకు తెలుస్తుంది రామకృష్ణ గారు?
రామకృష్ణ, రామకృష్ణ, రామకృష్ణ బాయ్.
రామకృష్ణ గారు మిమ్మల్ని ఎవరు పిలుస్తున్నారండి?
నాకు వినపడిందాయా?
వెళ్దారండి.
మీరు ఈ సామాన్ దగ్గర ఉండండి.
రామకృష్ణ బాయ్.
మీరు నో రామకృష్ణ అని మీరు నన్ను స్ట్రైట్ గా పిలిచారంటే మీరు Bommakanti Nagalingam from Raj travels.
అదే అదే నేను. Confusion లేకుండా మస్తు ఇచ్చిన బాయ్.
కన్ఫ్యూజన్ ఎందుకయ్యా, మనం ఫోన్ లో మాట్లాడుకుంటున్నాం కదా.
యా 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 ఖైరియత్ సబ్ ఠీక్ హై.
చూడరా బుజ్జి, ఈయనకి బొంబాయిలో కూడా ఫ్రెండ్స్ ఉన్నారు.
అంతా బానే ఉంది కానీ రామకృష్ణ, దుబాయ్ వెళ్ళే బ్యాచ్ చూస్తే చాలా బాధ చేస్తుంది.
ఎందుకు సార్?
అంటే ఇక్కడ ఓవర్ ఫ్లోటింగ్ ఎక్కువైపోయి చాలా మంది వీసాలు స్టాంపింగ్ లేక 5-6 నెలలు ఫ్లైఓవర్ల కింద రైల్వే స్టేషన్ ఉన్నారు ఇక్కడ.
5-6 నెలల మేము ఉండలేము సార్.
ట్రావెల్స్ వాళ్ళతో మాట్లాడదాం.
మాట్లాడటం కాదు సార్, మీరు చేసి పెట్టాలి.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే, బట్ వన్ కండిషన్.
ఏంటి?
నేను పనిలో చాలా ఫాస్ట్. నన్ను మధ్యలో డిస్టర్బ్ చేసాను పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ చేసి నా వల్ల కాదు, నేను చేయలేని, లేట్ అయిపోద్ది.
మిమ్మల్ని ఎవ్వడు డిస్టర్బ్ చేయడు సార్.
నువ్వు ఓకే రాకి, ఆ బ్యాచ్ ఏంటని
వాళ్ళ వాళ్ళంతా ఉల్ఫాగాళ్ళు సార్. మనం రైలుకి ఇంజిన్ అయితే వాళ్ళు బోగీలు. వాళ్ళ సైడ్ నుంచి ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే రామకృష్ణ నన్ను పిలవండి, నేను చూసుకుంటాను.
ఈ న్యూస్ చాలు మొత్తం పని నేను చూసుకుంటాను. పిలు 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 వాళ్ళు పిలు.
అరే సీను, ఏ సన్నాసి నువ్వేరా రా.
సార్
అదేంట్రా డిస్కవరీ ఛానల్ లో కప్పలు అలా నోరు తెరిచారండి? He's Nagalingam from Raj Travels, my best friend. నమస్కారం చేయండి.
నమస్కారం అండి.
నమస్తే నమస్తే. ఇతను
వీడు రమణ, కొంచెం ఎక్స్ట్రాలు ఎక్కువ. వీడు బుజ్జి, వీడు కొలెస్ట్రాల్ ఎక్కువ.
సీను
చూసా ఎంత తొందరపడ్డాడు, వీడికి అన్ని ఎక్కువే.
ట్రైన్ ఎక్కిన చూస్తున్నాను, మీరు చాలా మాట్లాడుతున్నారండి.
అరే నీ కోపం వచ్చిందంట్రా? పదండి సార్, మనం వెళ్ళిపోదాం, పదండి.
రాకి, ఐదుగురు అయితే బాగా గిట్టుబాటు అవుతుంది కదా. అదే ఐదుగురు వదిలేస్తే పాపం ఇబ్బంది పడతారు కదా. Let's go and fresh up. Okay, very good.
ట్రైన్లోనే fresh అయిపోయామండి.
కుర్రాలు చాలా ఫాస్ట్ గా ఉన్నారు. సరే క్యాంటీన్కి వెళ్ళి మాట్లాడుకుందాం.
ఏడ్చారు.
ఏ రాకి, ఏం తీసుకుంటావు?
2 మైసూర్ బజ్జీ, ఓ పెసరట్టు ఉప్మా.
ఓ ప్లేట్ ఇడ్లీ, ఓ ప్లేట్ పూరి సార్. ఆ రెండు కలిపి నాకు తెప్పించేయండి.
మూడు తప్ప ఒక రవ దోశ, 2 ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేట్ వడ.
చెప్పండి రా, అన్ని చెప్పండి. క్యాంటీన్లో ఉన్న అన్ని చెప్పండి. ఆయన ఏదో మొహటం కోసం అడిగితే అన్ని ఏకర పెట్టేస్తున్నారు. సిగ్గుండే కదా.
Cool cool Rocky.
అది కాదు నాగా, వీళ్ళు దుబాయ్ వెళ్ళటానికి వచ్చారా తినటానికి వచ్చారా?
ఓకే ఓకే, ముందు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మీరు చెప్పిన ఆర్డర్ అంతా ఫ్లైట్ లో తినేయచ్చు.
అంటే మేము డైరెక్ట్గా ఫ్లైట్ ఎక్కి వచ్చి నాగలింగం గారు
మీరు వచ్చింది ఎవరితోటి? నా రాఖీ తోటి.
Thank you sir.
నేనే నీకు thanks చెప్పాలి రాఖీ, నువ్వు ఉండబట్టి ఈ రిస్క్ ఇంత ఈజీగా చేయగలుగుతా.
రిస్క్ ఏంటండి
రిస్క్ కాకపోతే ఏంట్రా, ఫ్లైఓవర్స్ కింద ఉండాల్సిన డైరెక్ట్ గా ఫ్లైట్ ఎక్కించాలంటే రిస్క్ కదా.
సార్? మీరు సీరియస్ అవ్వాలంటే ఓ డౌట్ అడుగుతాను.
మళ్ళీ డౌట్ ఏంట్రా? ఏంటి డౌట్? ఏంటి
అది కాదండి రామకృష్ణ,
ఏ రాఖీ, కూల్ డౌన్, కూర్చో కూర్చో.
డౌట్ అంటే డౌట్.
ఏంటమ్మా నీ డౌట్ ఏంటి?
దుబాయ్లో మేము ఏం చేయాలి సార్?
ఇసుక అమ్ముకోవాలి, ఇసుక అమ్ముకోవాలి. అసలు నువ్వు కడుపు అన్నం తింటున్నావా, అనుమానం తింటున్నావా?
రాఖీ, ఎవరికైనా అనుమానం రావడం సహజమే.
నువ్వు
ఇదిగో దుబాయ్ వెళ్ళగానే మీ అందరికి తలో మూడు మూడు బాయిలు ఇస్తారు. పెట్రోల్ బావులయ్యా, తోడు కూడా అమ్ముకోవడమే.
మన పంట పండిందిరా, ఇక్కడ డబ్బులే డబ్బులు.
అమౌంట్ మ్యాటర్ అది
ఎంతండి?
ఎంత అంటే తెలియనట్టు మనిషికి 75,000 డిసైడ్ చేశా కదా, ఆయన అడుగుతావేంటి? చూస్తారండి, డబ్బులు తేండి.
అంతేనా?
నాగలింగం గారు ఆగండి,
ఆగమంటావేంట్రా? భగవాన్ అత్యాగరతో సాధు పిచ్చాగరేగా.
కోపడకండి రామకృష్ణ గారు, ఈయన మీ ఫ్రెండ్ కదా, మీ చేతుల మీదకి ఇప్పిందామని.
Thank you Rakhi.
Naga, ఒకసారి నువ్వు లెక్క చూసుకుంటే బాగుంటుంది.
రామకృష్ణ, నువ్వు ఇచ్చిన తర్వాత కూడా లెక్క చూసుకోవాలా? చచ్చా. సరే మీరు ఆఫీస్కి వెళ్ళండి, నేను అటు నుంచి అటు జాయిన్ అయిపోతా.
నాగలింగం గారు మీరు కూడా మాతో పాటు ఆఫీస్కి రండి.
ఆఫీస్ కంటే రామకృష్ణ.
అర్థమైంది. ఒరే, ఆయన ఆఫీస్కి రావడం ముఖ్యమా, మన దుబాయ్ వెళ్ళటం ముఖ్యమా?
దుబాయ్ సార్.
దుబాయ్ వెళ్తామండి.
అవును, మీ దగ్గర ఇండియన్ కరెన్సీ ఇంకేం లేదు కదా?
ఏదో కొద్దిగా ఉన్నాయిలేండి.
చెప్పలేదు రామకృష్ణ, కేసు అవుద్ది, బొక్కలు వేస్తారు కదా.
ఏంటి? సారీ, కరెక్టే, మర్చిపోయాను. ఇచ్చేయండి రా.
ఇచ్చేయండి ఇచ్చేయండి అమ్మా, అదృష్టవంతులు.
సార్ మొత్తం సార్.
ఒరే బుజ్జి, ఆ బ్యాగ్లో ఉన్నాయి కూడా తీసిచ్చారా?
ఇప్పుడు రూపాయలు రూపాయలు వేస్తున్నారు, తర్వాత డాలర్లు దొబ్బేస్తారు. ఓకే అమ్మా, ఆల్ the best.
ఆకాశంలో విమానం చూసి సంకలు గుద్దుకునేవాళ్ళం, ఇప్పుడు ఎక్కేస్తున్నాం.
దీని అంతటికీ కారణం మీరే సార్.
సార్ మీరు
సార్ మీ రుణం ఈ జన్మకి.
ఉండండి ఉండండి. నువ్వేంట్రా thanks చెప్పావు? బలుపా?
అది కాదండి, ఆ నాగలింగాన్ని అనవసరంగా వదిలేసాం అనిపిస్తుంది నాకు.
వదిలేయటం ఏంట్రా? వాడు ఏమైనా దొంగతనాలు చేస్తున్నాడా నీకులాగా? వాడు చేసిన సహాయానికి నిలువెత్తు దండేసి దండం పెట్టుకోవాలి.
అవును సార్.
అతను ఎవడనుకుంటున్నావురా?
ఎవరు?
My friend, living legend.
Raj travels ఇదే. అమ్మో
ఫ్లైట్ రైట్ టైమేగా?
అందరికీ సీట్లు ఉండాలి, నిలబడి వెళ్ళటం కష్టం.
Flight Asia non Asia?
ఇంతకీ మా బర్త్ నెంబర్లు ఎంత?
అసలు ఎవరు మీరంతా?
గిరి, సూరిబాబు,
శ్రీనివాసరావు,
రామకృష్ణ,
బుజ్జి, రమణ. ఏవి మా దుబాయ్ టికెట్లు?
అడగగానే ఇచ్చేయడానికి ఆర్టీసీ టికెట్లు కాదు, దానికి చాలా ప్రాసెస్ ఉంది.
అవన్నీ క్యాంటీన్లోనే అయిపోయినాయండి.
క్యాంటీన్లోనా?
అవును, తలకి 75,000 ఇచ్చాం.
ఎవరికి ఇచ్చారు?
నాగలింగానికి ఇచ్చాం.
నాగలింగం?
Yes sir.
ఇతనే నాగలింగం.
వీడి నాగలింగం ఏంటండి? బౌలింగ్.
ఆగండి, ఆగండి. వైజాగ్ నుంచి వచ్చింది మీరేనా?
అవును.
ఇతనే మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చాడు. మీరు అక్కడ లేకపోతే తిరిగి వచ్చేసాడు.
మరి మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చింది ఎవరండి?
అది మాకేం తెలుసండి.
అలా అంటారు ఏంటండి, మన డబ్బులు ఇచ్చేస్తాం.
ఎవరో తెలుసుకోకుండా ఎలా ఇచ్చారండి?
అవన్నీ మాకు అనవసరం. మా టికెట్ మాకు ఇచ్చేయండి.
ఏంటండి మీరు మాట్లాడేది? మాకేం సంబంధం? ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి. ఇంకో బాగా
అరే అలా మాడతారండి రా, వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేశారు. దీంట్లో ఏమైనా ఉంటే ఆ క్రెడిట్ అంతా రామకృష్ణ గారిదే. ఏ రామకృష్ణ గారు?
నోర్మై, నాకేంటి సంబంధం? మీనింగ్ లక్ష మాట్లాడగా ఏం నువ్వు మాట్లాడేది?
రామకృష్ణ గారి కోపం ఎక్కువే.
నా కోపం ఎక్కడ ఉంటాయి? నా సంబంధం ఏంటి? భగవాన్ రచ్చగరతో సాధు బిచ్చగరగా బిచ్చ.
అంటే మీరు ఇప్పుడు బిచ్చం ఎత్తుకుని మమ్మల్ని పోషింతారండి?
నేను బిచ్చ ఎత్తుకోవడం ఉంటాయి, నేను బిచ్చ ఎత్తుకోవడం అంటే యూస్లెస్ ఫెలోస్.
నాగలింగం ఎవరు?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
లివింగ్ లెజెండ్ అన్నావు, తోటకూర అన్నావు.
ఊరుగా ఊరు వచ్చాం, అందరం కలిసి ఉండాలి కదా.
ఏంట్రా కలిసి ఉండేది?
ఆగండి ఆగండి బాబు, బాబు ఆగండి. ఎందుకు ఈ బాబును అలా కొడుతున్నారు?
బాబు
సాటి మనిషిని హింసించడం అనాగరికం.
నిజమేనండి, కానీ మనిషి కాదు. ఇంత పచ్చి తెలుగు మాట్లాడతారు, తమరు తెలుగువారా?
అవును, పట్నాయక్. ఇంతకీ మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు? కోపం వద్దు బాబు.
సార్, మేము దుబాయ్ వెళ్దామని వచ్చాం. మాకు ఉద్యోగాలు ఇప్పిస్తానని పొట్టోడు ఇంకో పొట్టోడు పరిచయం చేశాడు.